హైదరాబాద్ బ్లాక్ హాక్స్ యూనివర్సిటీ నేతృత్వంలో రెండు వేల ఇరవై ఐదు వాలీబాల్ లీగ్ పోటీలు యూసఫ్గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ప్రారంభమయ్యాయి హైదరాబాద్ జిల్లాలోని నలభై పాఠశాలలకు చెందిన యాభై ఆరు జట్లు ఇందులో పాల్గొంటున్నాయి ముప్పై ఆరు బాలుర ఇరవై బాలికల జట్లు వాలీబాల్ లీగ్లో తలపడనున్నాయి బ్లాక్ హాక్స్ ప్రతినిధి అభిషేక్ రెడ్డి మాట్లాడుతూ ఆరు వారాల పాటు ఈ పోటీలు కొనసాగుతాయని చెప్పారు అభిషేక్ రెడ్డి అండి హాక్స్ డూయింగ్ ఇన్ ద ప్రోగ్రామ్ వి పార్టిసిపేటింగ్ అబౌట్ ఫార్టీ స్కూల్స్ ఇన్ దిస్ ప్రోగ్రామ్ అండ్ ది ఎస్ అబౌట్ థర్టీ సిక్స్ బాయ్స్ టీమ్స్ అండ్ అబౌట్ ట్వంటీ గర్ల్స్ టీమ్స్ అనమాట సో ఈ టీమ్స్ అన్నీ ఏం చేస్తున్నామంటే విఆర్ హోస్టింగ్ హోస్టింగ్ దిస్ ప్రోగ్రామ్ ఓవర్ అ పీరియడ్ ఆఫ్ అబౌట్ ఒక సిక్స్ వీక్స్ సో ఈ ప్రోగ్రామ్లా వాట్ వీఆర్ ట్రై టు డూ ఇస్ వి అనర్త్ లోకల్ టాలెంట్ ఇప్పుడు ఏమవుతుంది అంటే బ్లాక్ హాక్స్ అనేది యునో విట్స్ నేషనల్ లీగ్ అండ్ విత్ ఇన్ దేషనల్ లీగ్ రిప్రజెంటింగ్ హైదరాబాద్ అండ్ హైదరాబాద్లో నుంచి మనకు ప్లేయర్స్ లేరు వీ రిప్రజెంట్ బౌత్ ద తెలుగు స్టేట్స్ అది తెలంగాణ ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర నుంచి మనకు ప్లేయర్స్ లేనందున మనకు ఒకప్పటి అంటే వీ యూస్ టు బి రియలీ బిగ్ ఇన్ వాలీబాల్ యూ నో ఇఫ్ యూ ెట్ టెన్ ఇయర్స్ బ్యాక్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ సమ్హౌ విల్ లాస్ సమ్ ఆఫ్ ద గ్లోరీ అండ్ వీ ఫీల్ దాట్ యు నో వీ నడ్ టు గో బ్యాక్ ఇన్ టు గ్రాస్ రూట్స్ టు బ్రింగ్ ద గ్లోరీ బ్యాక్ అండ్ దిస్ అన్ ఎఫర్ట్ టు డూ దాట్ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఈ గేమ్స్ ఏదైతే కండక్ట్ చేస్తున్నామో ఒక సిక్స్ వీక్స్ కండక్ట్ చేస్తాము దీంట్లో నుంచి వచ్చిన స్టూడెంట్స్ని అంటే ఇఫ్ యూ క్యాన్ ట్రైన్ దెమ్ యూ వుడ్ లైక్ టు ట్రైన్ దెమ్ అండ్ మేక్ దెమ్ పార్ట్ ఆఫ్ ద ద మేజర్ ద ద సీనియర్ లీగ్ అనమాట సో ఆ ఎఫర్ట్ ఇక్కడ జరుగుతున్నది ఇవాళ ఆల్మోస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ అవుతున్నారు దీంట్లో వి హ్యావ్ అబౌట్ టూ థౌజండ్ స్టూడెంట్స్ ఇన్ టు వాచ్ లాడ్ ఆఫ్ ఎనర్జీ అండ్ యు నో ఇట్స్ ఇట్స్ గ్రేట్ ఈవెంట్ ఎన్ని టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు ఆల్మోస్ట్ ఫార్టీ స్కూల్స్ అండ్ సిక్స్టీ టీమ్స్ దాకా పార్టిసిపేట్ చేస్తున్నారు మాకు చాలా రెస్పాన్స్ వచ్చింది కానీ అంటే కన్సిడరింగ్ ద టైమ్ లైన్ అండ్ ఆల్ ఆఫ్ దాట్ వీ కుడ్ హ్యాండిల్ ఆల్ ద టీమ్స్ బట్ ఈవెన్చువలీ యూ వడ్ వాంట్ డూ దిస్ అక్రాస్ మల్టిపుల్ సిటీస్ ఇవాళ జరిగిన ప్రోగ్రామ్ బట్టి ఏం అర్థమైందంటే దేస్ ద లాట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇన్ వాలీబాల్ అండ్ లాట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఈ స్టూడెంట్స్ ఈ పిల్లల్లో కూడా చాలా ఇంట్రెస్ట్ ఉన్నది ఆడాలనే ఇంట్రెస్ట్ ఉన్నది లాస్ట్ మెయిన్లో చాలా మంది వచ్చి అంటే జాయిన్ అదా జాయిన్ అయిదా ఇవాళ మేము ఇవ్వ ప్లే టుడే అని అడిగినారు అన్ఫార్చునేట్లీ బికాఫ్ ద ప్రోగ్రామ్ సెటప్ వీ కుం టు అకామిడేట్ దెమ్ బట్ ఇవెన్చువలీ వీ వాంట్ మేక్ దిస్ ప్రోగ్రామ్ ఎ మచ్ బిగ్గర్ ప్రోగ్రామ్ అండ్ యుద్ధ సపోర్ట్ అ ద గవర్నమెంట్ ఐ వెరీ శ్యోర్ దట్ యో యూ కెన్ మేక్ దిస్ ప్రోగ్రామ్ గో ఏక్రాస్ యూనో బోత్ తెలుగు స్టేట్స్ స్టార్టింగ్ విత్ తెలంగాణ ఫస్ట్ వీ వుడ్ వాంట్ టు టేక్ దిస్ ఇన్ టు వరంగల్ అండ్ అదర్ సిటీస్ విజయ్ దేవరకొండ గారు మా వన్ ఆఫ్ అర్ కో ఓనర్ అండి హీ ఈస్ బీన్ అసోసియేటెడ్స్ ఇన్ సీజన్ టూ మాకు లాట్ ఆఫ్ హీ గివ్స్ అస్ ద లాట్ ఆఫ్ పుష్ ఇన్ ఆల్ అదర్ స్పోర్ట్ ఈస్ అ స్పోర్ట్ లవర్ అండ్ అప్సలుట్ బ్రిలియంట్ గైడ్ టు వర్క్ విత్ So what he's doing now is, uh, is putting the, giving us a face to volleyball. Um, you know, he, he brings a lot of attention to the sport, which is what the sport needs.